చెప్పాలనుకుంటున్నా. మా వి విహాలు మా తమ్ముడే. మా తమ్ముడికి బాగా ప్లీజ్ బాగా సపోర్ట్ చేయండి. మేము కూడా మా తమ్ముడిని ఈరోజు చేసి బాగా సపోర్ట్ చేస్తున్నాము. ఈరోజు మా స్కూల్లో మా సార్ వాళ్ళు మాకు కంప్యూటర్ ఎలా చేయాలో నేర్పించారు. నా పేరు గుగ్లో ధార్మిక. మా స్కూల్ పేరు శ్రీ చైతన్య హై స్కూల్. ఈమె మా చెల్లి, ఈమె కూడా సేమ్ క్లాసే, ఇప్పుడు మా సేమ్ స్కూలే.
సేమ్ స్కూలు.
ఇప్పుడు మా చెల్లి వీటి నేమ్స్ చెప్తుంది, కంప్యూటర్ నేమ్స్ చెప్తుంది.
సో హాయ్ అండి అందరికీ. మా పిల్లలు మీకు కంప్యూటర్ అంటే స్కూళ్ళలో కంప్యూటర్ నేర్పిస్తున్నారట. సో ఏ విధంగా నేర్చుకుంటున్నారు, అక్కడ నేర్చుకుని వచ్చి ఇక్కడ ఈరోజు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్లీజ్ చూడండి, పిల్లలు సపోర్ట్ చేయండి. Okay, let's go start.
This is a monitor. This is a keyboard.
Okay. Okay.
This is a C P U.
No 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 wrong.
Mouse.
Mouse.
This is a mouse.
మీరు మాట్లాడండి.
ఇప్పుడు మనం కంప్యూటర్ ఎలా ఆన్ చేయాలో చూద్దాం. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే కంప్యూటర్ ఆన్ అవుతుంది, అంతేనా?
వస్తుందా? అన్ని స్విచ్లన్నీ ఆన్ చేసి ఉన్నాయో లేవో చూడండి.
అండ్ ఇక్కడ స్విచ్ అనేది ఆన్ చేయాలి.
హలో గాయ్స్, ఒక్కసారి సిస్టమ్ ఆన్ చేసి ఇస్తాను.
సిస్టమ్ ఇప్పుడు ఆన్ చేస్తున్నారు.
ఇదైతే రెడ్ లైట్ అయితే వచ్చింది. సిస్టమ్ అయితే ఆన్ చేశాను.
అప్పుడు ఆన్, అది కంప్యూటర్ అనేది ఆన్ అయింది.
ఓకే, కింద ఏంటి మీరు స్విచ్ చేశారు కదా, ఏంటిది అది? కింద కింద ఏంటి అది? సిపియు.
సిపియు, ఇది అనేది సిపియు. ఈ స్విచ్ ఆన్ చేస్తే వచ్చి ఇక్కడ ఆన్ అవుతుంది అనమాట.
ఓకే,
ఇగో తిరుగుతుంది, ఆన్ అవుతుంది. కంప్యూటర్ అనేది ఆన్ అవడానికి దగ్గర అవుతుంది. కొంచెం సిగ్నల్ అందట్లేదు.
మాట్లాడండి, మీరు ఏదో ఒకటి చెప్పండి.
చెప్పు. కంప్యూటర్ అయితే ఆన్ అయింది.
ఇప్పుడైతే
ఈమెనే మా అక్క. మా అక్క ఫోటో అయితే మేము పెట్టాము. ఇగో ఇక్కడ తిరుగుతుంది కదా.
ఫస్ట్ మీకు సిస్టంలో ఏమేమి తెలుసు?
మాకు సిస్టంలో ఏమేమి తెలియదు.
రిషి, రిషి నీకు సిస్టంలో ఏమేమి తెలుసు చెప్పనా? నువ్వు పట్టుకుంది ఏంది ఇప్పుడు?
దీన్న
మౌస్. ఓకే. ఇప్పుడు నువ్వు ఏదైనా కాపీ పేస్ట్ చేయాలన్నా, ఏదైనా డిలీట్
దీన్ని నొక్కాలి.
మనకు టూ ఫింగర్స్ పెట్టాలి కదా దానిపైన. టూ ఫింగర్స్ పెట్టేసి.
ఇక్కడ ఒక బటన్ ఉంటుంది సాస్.
ఓకే. మీరు ఫస్ట్ సిస్టమ్ స్టార్ట్ చేసిన తర్వాత మౌస్ మాత్రమే యూజ్ చేయాలి.
ఇక్కడైతే ఒక బటన్ ఉంటుంది.
మన ఫింగర్స్ మధ్యలో.
ఇది వచ్చాను.
మనకి ఇట్లా మూవ్ చేస్తే అది మూవ్ అవుతుంది అన్నమాట.
ఓకే.
మనకి హ్యాండ్స్ పెయిన్ వేస్తున్నప్పుడు ఇలా పెట్టి ఇలా
హాయ్ వదినమ్మ, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఓకేనా? చెప్పండి నాన్న, మీ సిస్టమ్ ఏం నేర్చుకున్నా? ఓకే, రిషి ఆన్ చేస్తుందా సిస్టమ్?
ఇగో ఆన్ అయితే చేసింది.
ఓకే.
ఇప్పుడు మనం ఇట్లా ఆన్ చేస్తే వచ్చేస్తుంది. ఇది వాట్సాప్ ఆన్ చేయనా?
ఆన్ చే వాట్సాప్ ఎందుకు? మీదేనా పెయింటింగ్ ఏమైనా వేయండి అందు సిస్టంలో.
పెయింటింగ్
వేయాలి.
దీన్ని పెయింటింగ్
వదినమ్మ ఎలా ఉన్నావు? అన్నయ్య,
దీన్ని వాట్సాప్ని ఆన్ చేయి.
పిన్ని అందరు బాగున్నారా?
వాట్సాప్ని అయితే ఆన్ చేయాలి.
తర్వాత రెడ్ లైట్.
అరే మీకు సిస్టంలో బేసిక్ ఏం తెలుసు అది చెప్పండి. కీబోర్డ్లో వన్ టూ త్రీలు ఉంటాయి, ఏబీసీలు ఉంటాయి. కీబోర్డ్లో వన్ టూ త్రీలు ఏబీసీలు అన్నీ ఉంటాయి.
ఆగమ్మ. కీబోర్డ్లో వన్ టూ త్రీ ఏబీసీలు ఉంటాయి, కానీ అవి అక్కడక్కడ ఉంటాయి, మనకి మిస్సింగ్ అవుతాయి టైపింగ్ చేయడానికి. దానికి అప్పుడు మనం సింపుల్ ట్రిక్ అనేది మన హ్యాండ్స్ మీద ఇగో ఇక్కడ వన్ టూ త్రీ వన్ నుంచి టెన్ దాకా రాసుకోవాలి, కానీ నేను ఫైవ్ దాకా రాసుకున్నాను. ఇది ఎందుకు అనుకుంటున్నారా? మనకి టైపింగ్ చేస్తూ అన్ని మిస్సింగ్ అవుతాయి లెటర్స్ రాస్తున్నప్పుడు, మళ్ళీ బ్యాక్ పోవాలి. అందుకనే మనము ఇట్లా వన్ మనం దేని దగ్గర ప్రెస్ చేస్తున్నామో, ఫస్ట్ మనం దేన్ని ఆన్ చేస్తున్నామో దానికి వెళ్ళి హ్యాండ్స్ పెట్టుకోవాలి ఫైవ్ దాకా. ముందు మనం వన్ అనుకుంటే వన్ టూ త్రీ అట్లా ఆన్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇది సింపుల్ ట్రిక్ అన్నమాట మౌస్లో. ఇది కీబోర్డ్లో సింపుల్ ట్రిక్ అన్నమాట.
ఇటు సైడ్ లెటర్స్ అండ్ షిఫ్ట్ అవన్నీ ఉంటాయి, అక్కడ సైడ్ నెంబర్స్ ఉంటాయి, అవి కూడా చెప్పాలి. నీ లెఫ్ట్ ఏమున్నాయి, నీ రైట్ ఏమున్నాయి కూడా చెప్పు. ఎంటర్ బటన్స్ ఎక్కడ సైడ్ ఉంటాయి? వన్ టూ త్రీలు.
ఇది అనేది ఇటు ఇటుకొస్తాకే ఎంటర్ ఎంటర్ బటన్ ఉంటుంది.
ఓకే. ఎంటర్ బటన్ ఎప్పుడు యూజ్ చేస్తాం మనం? ఏదైనా కొట్టినప్పుడు నెంబరు.
మనం ఎప్పుడైనా రాంగ్ రాసినప్పుడు దీన్ని రఫ్ అవుతుంది.
అంతేనా? ఎంటర్.
ఉమ్.
Enter key.
ఎన్ని ఎన్ని దగ్గర ఉన్నాయి కౌంట్ చేయి. వన్ టూ త్రీ ఉంటవి. ఎంటర్, ఓన్లీ ఎంటరే. ఎంటర్ అని నెంబర్స్ దగ్గర ఒకటి ఉంది, లెటర్స్ దగ్గర ఒకటి ఉంది, మళ్ళీ కింద లైన్లో ఒకటి ఉంది.
త్రీ ఉంటాయి. ఒకటి ఉంది.
మొత్తం త్రీ ఎంటర్స్ ఉన్నవి.
ఇది అనేది ట్యాబ్.
ట్యాప్. చదువు, కంప్యూటర్ కీబోర్డ్ మీద ఉన్న మొత్తం చదువు.
ఇవా?
ఆ,
ఇది tab.
Okay.
Copy cook copy cook.
సరే, నెక్స్ట్ చదువు. షిఫ్ట్ అది నెక్స్ట్.
Shift central.
So చదువు, నీ ఇంగ్లీష్ మొత్తం చదువు. సరే, ఏమనుకోను కానీ ఫస్ట్ నువ్వు చదువు.
Enter key, shift,
Control.
control, enter, delete.
Delete ఏం? ఉమ్,
మనం ఎప్పుడైనా తప్పు రాసినప్పుడు దీన్ని నొత్తితే డిలీట్ అవుతుంది.
ఉమ్.
అంటే దాన్ని పెట్టుకొని నొత్తితే డిలీట్ అవుతుంది.
మరి ఇందాక ఎంటర్ అన్నావు. ఉమ్. పైకెళ్ళి మీ బావలు ఫోన్ ఆన్ చేసిరా.
పైకి వెళ్ళి నీ బావ.
లైవ్లో ఉంది అక్క.
ఆ? ఆ. ఇప్పుడు హనీ లైవ్లోనే మాట్లాడుతుంది. హనీ, కీబోర్డ్లో ఏబిసిలు ఫింగర్స్ ఇలా ఎంటర్ మీద ఫింగర్స్ పెట్టి ఈ ఫింగర్స్కి ఎన్ని ఏబిసిలు కొట్టొచ్చు, ఈ ఫింగర్కి ఎన్ని ఏబిసిలు కొట్టొచ్చు? ఓన్లీ ఫోర్ ఫింగర్స్ పెట్టి చెప్పు.
వీటికైనా ఎయిట్ కొట్టొచ్చు.
ఎయిత్ ఎట్లా?
ఎయిట్ అనేవి కొట్టొచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఇవి ఎయిట్ ఫింగర్స్ కాబట్టి. ఎందుకంటే ఇవి మనము ఎంటర్కి అవి యూజ్ చేయడానికి వాడతాం thumb finger.
Um, okay, very good.
And మీకు Maths కూడా సింపుల్గా ఒకసారి చెప్పగలను.
ఉమ్, చెప్పు.
ఇది five six seven eight nine.
ఉమ్,
నేను ఇప్పుడు చెప్తుంది అబాకాస్.
ఉమ్,
మనం ఎప్పుడైనా అబాకాస్ రాస్తున్నప్పుడు, అంటే నెంబర్స్, అబాకస్ నెంబర్స్ రాస్తున్నప్పుడు ఫైవ్ ఉంటుంది.
ఉమ్,
ఫైవ్ నుంచి సిక్స్ తీసేయాలంట. మొత్తం ఫైవ్ ఫైవ్ యాడ్ చేసి సిక్స్ యాడ్ చేయాలి.
ఉమ్,
మనం ఫైవ్, ఇది ఫైవ్, తంబు ఫింగర్ ఫైవ్ అనుకుందాం మనం.
ఉమ్, ఉమ్,
ఈ ఫింగర్ సిక్స్ అనుకుందాం. ఇది సెవెన్, ఇది ఎయిట్, ఇది నైన్.
ఉమ్,
మొత్తం యాడ్ చేస్తే నైన్ ఫింగర్స్.
ఉమ్,
అండ్ ఇది fifty, forty, twenty, thirty, twenty, ten ఇట్లా. ఇది ఫిఫ్టీ తాకుంటాయి, ఇది ఫైవ్ తాకుంటాయి.
ఉమ్. ఉన్నాయి.
ఇవి కొంచెం సింపుల్గా అబాకస్లో సింపుల్గా ఉంటాయి. అబాకస్ బాగా వచ్చిన వాళ్ళకి సింపుల్గా ఉంటాయి.
ఓకే. నీకు సబ్జెక్ట్లలో ఏది ఇష్టం నీకు?
నాకు ఎక్కువ Maths అంటే ఇష్టం, Maths, అబాకస్.
ఇంకేమొచ్చు అబాకస్లో నీకు?
అబాకస్లో నాకు ఇప్పుడు చెప్పిన నెంబర్స్ నాకు చాలా బాగా సింపుల్గా వచ్చేస్తుంది.
ఉమ్, ఇంకా?
అంతే.
నీ ఫేవరెట్ సబ్జెక్ట్ అదొకటేనా? Maths?
Maths ఇంకా హిందీ.
హిందీ. హిందీ మాట్లాడడం వచ్చా నీకు?
హిందీ మాట్లాడడం రాదు కానీ అందులో ఉన్న సబ్జెక్ట్స్ అవి చెప్తున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది నాకు.
ఉమ్. రాస్తావా?
తెలుగు కూడా. తెలు హిందీ నాకు రాయడం మంచిగానే వస్తుంది. తెలుగు అయితే కొంచెం హార్డ్ అనిపిస్తుంది. తెలుగు నాకు పోయమ్స్ చాలా వచ్చు. అవి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తాలే. Okay, bye. అంతే.